18 కేజీ చికెన్ అలా. నిన్న మా మేడం మెచ్చుకున్నది.
ఎట్టన్నా మరి రెండు మేకలు కొన్నా, అవి కనపడ్డాయా?
ఇక మా మేడం మెచ్చిందంటే ప్రపంచంలో అందరు మెచ్చుకున్నట్టు నిన్ను.
రెండు మేకలు కొన్నా, కొత్తగా వచ్చినాయి, నిన్న తీసుకొచ్చుకున్నా.
ఎందుకంటే మా మేడం ఒకసారి అడుగు ఎట్టుంటే ఆమె కాడ అన్నం తిన్నాడు, మళ్ళీ మర్చిపోద్ది జీవితం.
గొర్రె పిల్లలు ఉన్ను ఒకటి మేక రెండు.
అదే అదే.
పోతూ పోతూ ఆడుకుంటూ తీసుకంటే మంచిగా ఉంటాయి అని ఇంకేం చెప్తున్నా కదా అని తీసిపోయింది తెలియదే.
నగేష్ వచ్చాడా?
నీకు కనపడ్డదా? నేను తీసుకొస్తాను తీసుకొస్తాను. ఎట్లయినా
నేను ఏమైనా కాలేజ్
ఇప్పుడు మరి గిట్టెట్ పోయినావు.
నేనా ఏ బండి కాడ తెచ్చుకోవటానికి
అదే మా మేకలు గిట్ల కనపడ్డాయని వాడు పోతాను కదా అని నేను అనుకుంటున్నాను.
No, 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 no.
నాకు
ఇటే వచ్చినాయి అట.
ఇటే వచ్చింది, ఇటే అలా అలా కదా కోసము చికెన్ తీసుకొచ్చి అటు పెట్టినా. ఆ మేడలకు తాడు కూడా కట్టలేదు.
ఏయ్
ఏమన్నా తిరుగుతాయి కదా, ఇదంతా మంచిగా తిరుగుతానే కదా, అటు పోయింది అదంతా తినింది, ఈ సట్టలాగా వేసి పోయిందని నేను అనుకుంటాను.
ఇగో ఇక్కడే ఉన్నా.
అటు చూడలేదా నువ్వు? అతనికి వస్తాను కదా, అటుకెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి నీకు కనపడలేదా? నీకు చెప్తుంటే మంచిగా నీకు తెలుస్తున్నాయి, గట్టిగా మాట్లాడు. కనపడలేదా? అటు వచ్చినాయి కాదు, ఇప్పుడు నువ్వు బండి తెంపుతాంటే అటుకెళ్ళి రాలేదా?
ఏ ఆట ఆడొచ్చినాయి.
అటే వచ్చినాయి, ఆకు తెంపుతాంటే ఏమంటున్నాయి?
అపిల్
పార్సల్ కట్టడు. అటు వచ్చినాయి కనపడ్డాయి అన్న, అటు వచ్చినాయి కనపడ్డాయి, గింత ఎత్తున్నాయే. ఒకటి ఆడిది మొగది గొర్రె ఒకటి మేక. అటు వచ్చినాయి చూసినావా? నువ్వు ఇప్పుడు అత్తయ్య బండి వేసుకొని వస్తాను కాదే, చూడలేదా? నువ్వు బండి మీద వస్తాను కదా, ఇవి కనపడలేదా నీకు? ఏందన్నా గట్ల బండి మీద వస్తానే కనపడలేదంటానువే.
అట్నుంచి వచ్చిన అటే వచ్చిన కామా.
ఇప్పుడు అటే వచ్చిన, అటే వస్తానే. ఎట్లా వచ్చింది? నేను అక్కడ వస్తాను కదా, రెండు గింత తింటున్నాయే మంచి అలా తీసుకొని వస్తాను. ఈ పక్కన ఉండాలి వస్తాందా?
అదే
ఇటు ఇటు మేసుకుంటా మేసుకుంటూ ఇటే తిరిగి నేను చూస్తానన్నా.
ఇవ అక్కడి నుంచి
నేను సాదుకునే మేకలు, సాదుకునే మేకలు ఒకటి తింటున్నాయి. రెండు రెండు పిల్లలు తీసుకున్నా, అదంతా తిరుక్కుంటా తిరుక్కుంటా మేసుకుంటూ వచ్చింది. ఇక ఇగో ఇటు వస్తానంటే నేను బండి వేసుకొని వస్తాను కదా, నీకు కనపడ్డాయి కావచ్చు అనుకున్నా.
మరి అడగకపోతే
అదే నువ్వు బండి మీద వస్తాను కదా చూడొచ్చు, అటుకెళ్ళి కనపడ్డాయి అని అనుకున్నా.
ఈ టాపాలే
ఏ ఎట్లా నువ్వు చూసినావు ఏమో అనుకుంటాను. తెలియదా? చూడలేదా? అరే అన్న
ఇంకెవరు
ఎవరికైనా ఆపడం మా కాపాడు.
ఎవరికన్నా కనపడ్డాయా? మామ
నేను అసలు
కొంచెం అవసరం కవర్.
ఆ?
డ్రైవింగ్లో ఉన్నా, డ్రైవింగ్లో ఉన్నా అంత సైడ్
ఆ. నువ్వు డ్రైవింగ్ ఉన్నావు అన్న చూసుకుంటూ వస్తుందంటావా?
మామ అన్న ఆపండి.
అంతేనా? ఇట్లా వచ్చిందట మీరు మేకపోతులు కనపడలేదంటారు. అయ్యో
చూడలేదు చూడలేదు, కనిపించలేదు.
చూడలేదా?
నేను డ్రైవింగ్లో ఉన్నా.
నువ్వు డ్రైవింగ్ ఒకటి తెల్లగా ఉన్నది, ఒకటి నల్లగా ఉన్నది. అదే నువ్వు డ్రైవింగ్
No, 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 no.
ఇప్పుడు
వేసుకుంటూ వస్తారా బండి? సంగం నుంచి ఇటు వస్తానువా?
చెప్తాను.
ఇటు పోలేదా? అట్లానా? అరే అదంతా చూసినాం అనుకుంటానన్నా.
లేదు.
లేదా? ఇటు పోయినాయి రెండు మేకపోతులు మంచిగా.
అవునాడు అవును అడుగు.
అట్లా.
తెలియదు. ఇక ఒక అడగాలంటే మా మామయ్య అన్న సైడ్
మీ మామ బండి మీద ఉన్నాడు, అటు పోయినా.
రమ్మను రమ్మను.
చెప్పు మా ఒకసారి.
మీరు బండి మీద వస్తారు కదా, ఎదురుగా కనపడ్డాయి కదా అని నేను అట్లా. ఆహా సరే సరే, ఇటు పోయినాయి అని నేను అనుకుంటా అంటే మీరు ఇటు పోయినాయి అంటారు. చూడలేదు. బండి మీద.
చూస్తే మనకు
ఏమని ఆడుకోరాబో.
నువ్వు పడుకో.
అంతేనా?
<laughs>
లేవు అక్కడి నుంచి కోళ్ళు అంటారు మేకలు.
కొంచెం అడుపో.
హలో.
అంటే చూడలేదా? అంటే షాప్ కాడనే ఉన్నది.
అయ్యో మా మామ దిగు.
మామ చూడలేదు, చూసిన అంటాడు, మీరు చూసుకోండి ఎట్లా ఆడుకోండి అని అంటాడు. మామ అంటే మీ మామ చెప్తలేడు.
గట్టిగా.
వస్తావా? మాట్లాడు.
హలో.
ఇది ఉత్తగా జోక్ చేసిన అంతే, ఏం లేదు సార్ చెప్పు.
Okay okay.
బాబాయ్ బాబాయ్, రెండు మేకలు కనపడ్డాయి అని ఇక్కడి నుంచి వస్తాను కదా, నువ్వు ఎటు ఇక్కడి నుంచి వస్తలేవా?
గీడికే
ఆ, ఆ.
ఇటేనా?
మంగళ నదికి పోయేస్తాను.
మంగళాయన కాడికి పోయేస్తానువా? అక్కడి నుంచి రెండు చిన్న మేకలు కనపడ్డాయి బాబాయ్, కొత్త కొనుక్కున్న సాదుకుందామని.
చూడలేను.
నువ్వు చూడలేదానే? కాదే, చిన్న చిన్న గితే కొనుక్కున్న సాదుకుందామని, మా ఇంటి వెనక మంచిగా చెత్త ఉన్నదని అవి తీసుకొచ్చిన కానీ ఎక్కడ పోయినాయి బాబాయ్, కనపడతలేవే. అందుకే నువ్వు అక్కడి నుంచి వస్తాను కదా, అందుకే కనపడ్డాయి అని అడుగుతాను బాబాయ్.
ఇప్పుడు
ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాను?
ఏ గీడికే ఈ మంగళని కాడికి పోయినా ఇటే వస్తాను.
మంగళాయన కంచెలు పోయి ఇటే వస్తానువా? మరి అటు కనపడలేదా?
కనపడలే.
కనపడలేదా? కాదే, ఇటు అయినా పోయినాయి, ఇటు పోయినాయి. అక్కడ మంచిగా షాప్ కాడ అంతా చెత్త ఉన్నది కానీ
అక్కడ ఉంటాయి కానీ చూడలేను కదా.
నువ్వు చూడలేవా? మరి ఇప్పుడు వస్తుంటే దారులు ఏమైనా కనపడ్డాయా? ఇంకో రెండు బుడ్డ బుడ్డయే మంచిగా, ఒకటి తెల్లది, ఒకటి ఎర్రదే.
ఒక
ఎర్రగా ఉన్నది.
నీళ్ళు గిట్ట అడుగుతా దొరుకుతాయా?
ఎంకులాడుకుంటూ వస్తాను, అదంతా ఎంకులాడుకుంటూ వచ్చింది బాబాయ్.
ఆడిపోవాలి.
ఎత్తుకులాడాలి, బాధపడాలి.
బాధపడుతూనే ఎతుక్కుంటా
బాధపడితేనే అది దొరుకుతుంది. నేను ఇంటికి వచ్చినామని గీడికి వచ్చినామని అడిగితే ఏమని చెప్తారు?
బాబాయ్. తీసుకొచ్చి పెట్టినే, పెట్టినంత అటు ఉరికిన.
No, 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 no.
అందుకే నువ్వు అక్కడి నుంచి వస్తాను కదా, నీకు తెలుస్తుందా నేను అడుగుతాను. బాధపడతానే. మా ఇంటికి పోతే మా ఆయన మాత్రం ఫుల్ దెబ్బలు కొడతాడే.
కొడతాడా కొడతాడా?
కొడతాడే, అదే భయం అవుతుంది బాబాయ్, నీ ఏం చెప్పాలి గదే బాబాయ్. అందుకే నీలాంటి వాడిని అడిగితే తెలుస్తుంది, నీలాంటి వాడిని అడిగితే తెలుస్తుంది. మా ఆయన మాపడికి ఎన్ని కొడతాడో, అన్నం కూడా వండనీయడు. నీకు గిట్ట బుద్ధి లేదని మేకలు తీసుకొచ్చి ఎక్కడనో పెట్టి ఎక్కడ చూసుకుంటున్నావా అని అంటాడు బాబాయ్. నాకు అదే భయం అవుతుంది. లేదే జోక్ చేసిన మేకలేని అంటారు. చెప్పు బాబాయ్, జీవితంలో ఎప్పుడైనా కనపడతావు చెప్పు. నాలుగు బోండాలు పెడతా, తినిపోతుందా బాబాయ్?